Hello friends, welcome to my channel. ఈరోజు టేప్తో పని లేకుండా కట్ చేసుకోవచ్చండి.
బ్లౌజ్ ఈజీగా
ముందుగా మనం లైనింగ్ తీసుకోవాలి, ఆది బ్లౌజ్ తీసుకోవాలండి.
నెక్స్ట్
అది ఒక చివర నీట్గా మడత పెట్టాం కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కరెక్ట్గా అలా పెట్టాలండి. పెట్టి మార్కింగ్ అనేది మనం చేసుకోవాలి. చంక భాగం దగ్గర, నడుం దగ్గర, కింద భాగంలోని పైన షోల్డర్ ఉంది కదండి, అక్కడ కూడా మనం మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్నాక స్కేల్తో నేను కిందకి లైన్ డ్రా చేస్తున్నానండి.
డాట్స్ వేస్తాం కదండి, దానికని పెట్టుకున్నాను.
కింద ఇంకో లైన్ డ్రా చేశాను కదా, ఇంకో లైన్ డ్రా చేశాను కదండి చంక భాగం నుంచి కింద వరకు, అది ఖర్చులకండి.
తర్వాత ఖర్చులకి
నడుము భాగం చూసుకుంటే హాఫ్ ఇంచు, పావు ఇంచు కొంచెం పైకి పెట్టుకోవాలి. మనకి బ్లౌజ్ ఉన్న దానికన్నా ఒక ఇంచు పైకి ఉంటే సరిపోతుందండి. షోల్డర్ అనేది మనకి 3 ఇంచెస్ ఉండాలి. నెక్ విడ్త్ అనేది 3 ఇంచెస్ ఉండాలి. అదేవిధంగా నేను బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నానండి.